హలో,
నమస్కారం సార్.
నమస్తే అండి. ఎవరండి?
మాది కొదాబాకస్పల్లి మరిగూడ మండలం సార్.
ఎక్కడ అండి?
కొదాబాకస్పల్లి మరిగూడ మండలం, నల్గొండ జిల్లా.
కొలనపాకనా?
కాదు సార్, కొదాబాకస్పల్లి మరిగూడ మండలం.
ఓకే ఓకే ఓకే, మర్రిపేట మండలం. చెప్పాలండి.
మాకు 2 లక్షల రుణమాఫీ కాలేదు సార్. మా మొత్తం పొలం మొత్తం ఎండిపోతుంది. ఇక్కడ కరెంటు గిరంటు అంతా మాకు అవకతవకలు అవుతున్నాయి. తర్వాత వస్తే అగ్రికల్చర్ వాళ్ళు మాకు దొడ్డు యూరియా కావాలంటే సన్న యూరియా వాళ్ళకి వీళ్ళకి కలిసే టైం మొత్తం అగ్రికల్చర్ ఆఫీసరు తర్వాత ఈ డీలర్ మొత్తం ఒకటైతే మా సేల్ మొత్తం డూప్లికేట్ యూరియా ఇచ్చి ఆగం ఆగం పట్టిస్తున్నారు.
అవునా? అంటే ఇప్పుడు 2 లక్షలలో ఏం పర్లేదా? ఓ సగం కానీ?
రెండు ఒక్క పైసా.
అంటే కొంతమందికి కొంత డబ్బేసిండ్లు. ఇప్పుడు 31,000 కోట్ల రైతు రుణమాఫీలో కొంతమందికి 13,000 16,000 దాకా, 16,000 కోట్ల దాకా పడ్డాయని ఒక లెక్కలు చెప్తున్నారు. దాంట్లో మీకేం పర్లేదా?
ఒక్క రూపాయి మాపు కాలేదన్నా. మాకు రైతు బంధు, మాకైతే 2 ఎకరాల భూమి కోర్టులో ఉంది. దాని గురించి
రైతు భరోసా రాలేదు మీకు, రైతు రుణమాఫీ కాలేదు.
రైతు రుణమాఫీ కాలేదు, ఏది కాలేదు. చేను చూస్తే అభిమానంగా ఉన్నది. ఒక్కసారి లైవ్ లో పెట్టి జర మమ్మల్ని చూపిస్తే జర బాగుంటది అన్న.
తప్పకుండా. ఇది ఎక్కడ, ఏ నియోజకవర్గం కిందకి వస్తుంది ఇది?
మాది మరిగూడ మండలం, మునుగోడు, రాజగోపాల్ రెడ్డి
మునుగోడు. మునుగోడు. రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే, వాళ్ళ అన్న మంత్రి,
ఎమ్మెల్యే, వాళ్ళన్న మంత్రి.
మళ్ళీ ఈయన హోమ్ మినిస్టర్ కావాలని ఆశపడుతున్నాడు.
ఆయన కోరిక అంతా. ఈయనకి ఇంకా ఇంకేమేమో కావాలని ఆశపడుతున్నారు. అసలు డెవలప్ ఎమ్మెల్యే
కానీ మీ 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 ఆశల మీద మన్ను పోతాను, మీ ఆశల మీద ఆశలు లేకుండా మిమ్మల్ని ఆగం చేసి పడేస్తాను.
అయిన తర్వాత ఒక్కసారి ఊరికి కూడా రాలేదు సార్.
ఇప్పటి వరకు
మా గోసలనే చెప్పుకుందామన్నా కూడా.
ఒక్కరోజు ఎమ్మెల్యే ఇంటికి ఏ ఊరు తిరగలే.
తిరగలే సార్, తిరగలే సార్.
మీరు న్యాయంగా చెప్పుర్రి, మీరు ఏ పార్టీ కోటేసిండ్రు?
గురు ఎక్కువ నిజంగా సార్ మాది టీఆర్ఎస్ పార్టీ సార్ మాది.
టీఆర్ఎస్ఏనా? అందుకే ఎండబెడతానేమో మరి మీ చేనులు.
మా టీఆర్ఎస్ పార్టీ మేము చాలా బాధపడి మీరే చూస్తాం సార్, నీ ఛానల్ ఎక్కువ చూస్తాం మేము.
ఓకే ఓకే, తప్పకుండా మన ఛానల్ ద్వారా చెప్తాం, చెప్తూనే ఉన్నాం, లైన్లో కూడా తీసుకున్నాం.
చిలకపల్లి ఛానల్. అవును సార్, అవును సార్.
ఇప్పుడు తప్పకుండా మీకు ఇప్పుడు 2 లక్షలకు ఒక్క రూపాయి కూడా పడలేగా మీకు,
ఒక్క రూపాయి రాలే, ఏమి రాలే సార్ మాకు.
రైతు భరోసా కూడా పడలే.
ఏమి రాలే మాకు. కేసీఆర్ ఉన్నప్పుడు దేవుండి మాకు.
అయితే ఖచ్చితంగా మీరు ఈ బీఆర్ఎస్ సానుభూతి పరులనే మరి మీకు వేయలేదేమో. తప్పకుండా ఇది ముఖ్యమంత్రి గారికి పెడతాం, వాళ్ళ సీఎంఓకు తప్పకుండా ఇది పెడతాం మీకు కాల్.
అదే సార్, అదే సార్. పెట్టండి సార్, పెట్టండి సార్, ఎప్పుడు పెట్టండి. పెట్టండి, మాట్లాడు సార్.
రైట్ రైట్. అయితే revanth reddy గారు ఇట్లా కాంగ్రెస్ రైతులని బీఆర్ఎస్ రైతులని సపరేట్గా చేసి ఈ కాంగ్రెస్ రైతులకు ఇచ్చి బీఆర్ఎస్ రైతులకు ఇవ్వకుండా ఇట్లేమన్నా ఆలోచనలు చేస్తే అవి మానుకొని అందరు రైతులను ఒక సమాన పద్ధతిలో చూడండి. ఎందుకంటే వాళ్ళందరూ పంటలు పండిస్తేనే మన రాష్ట్రానికి సరిపోతుంది. కాంగ్రెస్కు సానుభూతి పరులైన రైతులు పండిస్తేనో లేకపోతే బీఆర్ఎస్ రైతులను ఎండిపెడతానో మీరు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి వృధా.
ఇప్పుడు ఇక మీ సానుభూతి పరులకు కూడా ఆ మబ్బులు తొలగిపోయినాయి. కాంగ్రెస్ వస్తే అద్భుతంగా ఉంటుందనే మబ్బులు తొలగిపోయినాయి. కాబట్టి ఇప్పటికైనా ఆ రైతులకు మరి 13,000 కోట్లు 16,000 కోట్లు ఇచ్చినామంటాను, మరి పడలేదని వాళ్ళు అంటాను. 2 లక్షలకు కనీసం 20,000 రూపాయలు కూడా రుణమాఫీ చేయకపోతే ఏం లాభం? ఈ గ్రామాలలో ఉంటాయా? ఆ రైతు బీఆర్ఎస్కి వేసేటోడు మనకి ఏడు సార్ అని చెప్తారు, అందుకే ఇయ్యరు.